జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ప్రిన్సిపల్ సెక్రటరీ ఐఏఎస్ వాణి మోహన్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్నారు. తదనంతరం శ్రీ స్వామివారి నిత్య కళ్యాణంలో పాల్గొన్నారు. వీరికి ముందుగా దేవస్థానం సాంప్రదాయం ప్రకారం మేళతాళాలతో స్వాగతం పలికి పూజల అనంతరం అర్చకులు ఆశీర్వచన ఇచ్చిన తదుపరి దేవస్థాన కార్యనిర్వహణ అధికారి సంకటాల శ్రీనివాస్ శేషవస్త్ర ప్రసాదం చిత్రపటం ఇచ్చి సన్మానించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం వేద పండితులు బొజ్జ రమేష్ శర్మ, ముఖ్య అర్చకులు నంబి శ్రీనివాసాచార్యులు, రమణీయ, సూపరింటెండెంట్ కిరణ్, సీనియర్ అసిస్టెంట్ ఆల్వాల శ్రీనివాస్ పాల్గొన్నారు.
పరక్రియ ఫలమంత్ర పరనివారణ ద్వారా యజమానస్య కుమారయోః జన్మకుండల్యాः జన్మలగ్నవశాత్ సంపూర్ణ వివాహ ప్రతిబంధక దోష నివారణ ద్వారా నిర్విఘ్నేన వివాహ సిద్ధిరస్తు. కళ్యాణ పరంపర.